మాతా. జరగరా, మీరు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, తమ సందేశం.
వినాయక చవితి గడిచిన ఐదు రోజుల్లో కులాలకు మతాలకు అతీతంగా ఇవాళ వినాయకుని చవితి జరుపుకొని ఈరోజు పట్టణంలో ఉన్న వినాయకులందరినీ కూడా నిమజ్జనం చేసే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా కమిటీ మెంబర్లకు, అలాగే పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఇక్కడికి చేరువచ్చిన గ్రామ పట్టణ ప్రజలకు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన పట్టణంలో ఎప్పటి నుంచో కూడా వినాయక చవితి సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. అందరం కూడా ఎంతో సామరస్యంగా ఏ గొడవలు లేకుండా ఏది లేకుండా ఇవాళ నందికొట్కూరు పట్టణంలో ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటారు అంటే అది మనలో ఉన్న ఐక్యత. మనందరం కలిసిమెలిసి ఉండాలి. ప్రతి ఒక్కరం కూడా ఏది చేసుకున్నా కానీ సంబరంగా ఉంటూ మనము మంచి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఒక సక్సెస్ఫుల్గా చేసుకునే విధంగా ఇవాళ నందికొట్కూరు ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మనం ఎప్పటి నుంచో పట్టణంలో దాదాపు మనకున్నటువంటి సంస్కృతి ఏదైతే ఉందో దానిని కొనసాగిస్తూ మనము ఇవాళ చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా చేస్తున్నాం. ఏదైతే వినాయక చవితికి సంబంధించినటువంటి ఇది మహా పండగ, ఈ పండగలో ఎలాంటి
సభ్యులకు, ముఖ్యంగా మన యొక్క ఈ కార్యక్రమానికి డైనమిక్ ఎమ్మెల్యే గిత్తా జయసూర్య గారు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరం ప్రసాద్ రెడ్డి గారు, పల్చాన్ మహేశ్వర్ రెడ్డి గారు, మాండ్ర సురేందర్ రెడ్డి గారు, ఇక్కడ మన భాస్కర్ రెడ్డి.
శివయ్య మహాదేవా దేవా శంకర, అర్ధాంత పొద్దులోడా శివయ్య, అండపిండమైన వాడా శివయ్య, అర్ధనారీశుడా రవయ్య. వల్లకాని ఇల్లు నీకు భూతపాలుడా, వల్లకానిదంటూ లేనే లేని సోమనాథుడా, ఒళ్ళు బూడిదల్లు పూసుకున్న దేవుడా, నల్ల నాగు మెడల చుట్టుకున్న నీలకంఠుడా, దయాకర దిగంబర హరంహర మహేశ్వర, గంగరెత్తు కత్తినోడా, గంగరెత్తు కత్తినోడా శివయ్య, గౌరీదేవి నెత్తినోడా శివయ్య, తంతరు బాబెటోడా శంకర.